Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు ప్రశ్న. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు, మరొక వైపు వారు స్థాపించిన సంస్థలు, పార్టీలనిచ్చి జతపరచమన్నాడు. పి ఇంద్రారెడ్డి స్థాపించినది పార్టీయా సంస్థ అయితే ఏది జతపరచమన్నాడు. D Rajeswara Rao, T Bellaiah Naik, L Muralidhar Deshpande. ఈ వైపు చూడండి, పార్టీలు సంస్థలనిచ్చాడు. తెలంగాణ బహుజన ప్రజాసమితి, జై తెలంగాణ పార్టీ, తెలంగాణ విచార్ మంచ్, తెలంగాణ ఉద్యమ కళామండలి, తెలంగాణ ముక్తి మోర్చా. వీటిని స్థాపించిన వారితో జతపరచమన్నాడు. వ్యక్తులు వారు స్థాపించిన సంస్థలు, పార్టీలతో జతపరచమని అన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, పి ఇంద్రారెడ్డి స్థాపించింది జై తెలంగాణ పార్టీ. పి ఇంద్రారెడ్డి స్థాపించింది జై తెలంగాణ పార్టీ, అనగా ఏ అనేది టూకు జతపరచబడి ఉండాలి. అలాగే డి రాజేశ్వరరావు స్థాపించింది, డి రాజేశ్వరరావు స్థాపించింది తెలంగాణ ఉద్యమ కళామండలి, అనగా బి అనేది ఫోర్కు జతపరచబడి ఉండాలి. అలాగే టి బెల్లయ్య నాయక్, టి బెల్లయ్య నాయక్ స్థాపించింది తెలంగాణ బహుజన ప్రజాసమితి, తెలంగాణ బహుజన ప్రజాసమితి. సి అనేది వన్కు జతపరచబడి ఉండాలి. ఇక ఎల్ మురళీధర్ దేశ్ పాండే, ఎల్ మురళీధర్ దేశ్ పాండే స్థాపించినది తెలంగాణ ముక్తి మోర్చా. డి అనేది ఫైవ్కి జతపరచబడి ఉండాలి. A two, B four, C one, D five. ఇలా ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత, ఆప్షన్ వన్ అనేది సరైన జత. Please like, share and subscribe.